నరేంద్ర మోదీ గారు త్రిబుల్ తలాక్ తీసుకురావడం వల్ల ఈరోజు ముస్లిం మహిళలకి చాలా న్యాయం జరుగుతుంది. మరి వాళ్ళు అది గుర్తించి ఓట్లేస్తున్నారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోని సమాజ్వాదీ పార్టీకి చెందినటువంటి రాంపూర్ ఎంపీ మహబూబుల్లా నద్వీ అయితే తన నాలుగో భార్యకి విడాకులు ఇస్తూ ఎటువంటి భరణము చెల్లించకుండా త్రిబుల్ తలాక్తో విడాకులు ఇవ్వాలనుకున్నాడు. కానీ ఇప్పుడు నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చినటువంటి త్రిబుల్ తలాక్ రద్దు అయిపోయింది కదా, దానివల్ల కోర్టులో కేసు వేయాల్సి వచ్చింది. అయితే ఆగ్రా ఫ్యామిలీ కోర్టులోనైతే ఈ యొక్క కేసు నడుస్తుంది. దానికి ఆగ్రా ఫ్యామిలీ కోర్టు ఏమొచ్చేసి మీరు ఖచ్చితంగా భరణం ఇవ్వాల్సిందే భార్యకు అంటూ కోర్టు తీర్పు ఇచ్చింది. దాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులోనైతే పిటిషన్ వేయడం జరిగింది. దాంతో ఉత్తరప్రదేశ్ హైకోర్టులో ఆయన సవాల్ చేశారు ఈ ఎంపీ. ఇది పరిశీలించినటువంటి ఉత్తరప్రదేశ్ హైకోర్టు ఏం చెప్పిందంటే, మీ నాలుగో భార్యకి మీరు ఖచ్చితంగా ముప్పై వేల రూపాయలు ప్రతి నెల భరణం ఇవ్వాల్సిందే. అయితే మీరు విడాకులు తీసుకోవడానికి సానుకూలంగా ఉన్నారు కాబట్టి ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి మీ లాయర్ చెప్పిన దాని ప్రకారం అయితే మధ్యవర్తిత్వంతో మీరు ఈ సమస్యను పరిష్కరించుకోండి, కానీ ప్రతి నెల మాత్రం మీ భార్యకి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి. ఈ భరణం చెల్లించడంలో ఎటువంటి అలసత్వం ప్రదర్శించినా లేదా ఇవ్వకుండా చేసినా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుందంటూ హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. దాంతో ఇప్పుడు ఈ ఎంపీకి ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు పోయింది అన్నట్లుగా అక్కడ ఆగ్రా ఫ్యామిలీ కోర్టు ఇచ్చినటువంటి తీర్పునే అంగీకరిస్తే సరిపోయేది. అక్కడ ఫ్యామిలీ కోర్టు ఏమొచ్చేసి ఇరవై ఐదు వేలు ఎంత ఇమ్మంది ప్రతి నెల, కానీ ఇప్పుడు హైకోర్టు ముప్పై వేలు ఇమ్మంటుంది. పైగా ఈ త్రిబుల్ తలాక్ తీసేయడం వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా.